Friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు గురిగాకు పప్పు అండి. అన్నీ సిద్ధంగానే రండి. Hi friends, Kola Grace kitchen recipeకి స్వాగతం అండి. ఈరోజు గురిగాకు పప్పు చేస్తున్నామండి. ఇది గురిగాకు అంటారండి. ఇది ఈ వర్షాకాలము చేనుల్లోనూ పొలాల్లో వస్తూ ఉంటుందండి. మరి రైతులు కూడా పండిస్తారో లేదో తెలీదు. ఇది చాలా మంచిదండి. ఆకు ఆడపిల్లలకి కడుపు నొప్పులు, నడుము నొప్పులు చాలా మంచిది, బాగుంటుంది. ఇది చేసుకొని తినొచ్చు. ఇది రెండు కట్టలండి, శుభ్రంగా కడిగి పెట్టినాను. కందిపప్పు నూట యాభై గ్రాములు కందిపప్పు అండి తీసుకొని కడిగి నీళ్ళు పోసి పెట్టినానండి. మరి ఆయిల్, పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, రెండు వెల్లుల్లిపాయలు, చింతపండు కావాలండి. చింతపండు, ఉప్పు ఉప్పు పసుపు పసుపు కారము, తాలింపు గింజలు, ఇంగువ, ఎండుమిర్చి, ఈ కరివేపాకండి. ఇవి మాత్రమే కావాలండి. పెట్టేస్తున్నానండి. ఇది కుక్కర్ చేసుకోవాలండి. వన్ బై వన్ వేసుకోవటమేనండి. ఏం పెద్ద కష్టమేం లేదండి. ఈ పప్పు కొంచెం ఉడికిద్దండి. మనము రోటానికి కూడా కొంచెము హెల్ప్గా మనకి కావాలంటే కొంచెం పొంగిపోకుండా ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఇచ్చినా కదండి, ఉడుకుతూ ఉందండి. ఇప్పుడు మిరపకాయలు వేస్తానండి. టమాటా వేస్తున్నాను అండి. పసుపు వేస్తున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. కారం వేస్తున్నానండి. ఎవరెవరు అభిరుచి అండి. ఒకటిన్నర స్పూన్ కారం అండి. ఉప్పు వేస్తున్నానండి. దానికి తగినట్టు వేసుకోవాలి. చింతపండు వేస్తున్నానండి. వెల్లుల్లిపాయలు ఉంటే అవి వేసేస్తున్నానండి. అండి ఉడికిపోయిందండి పప్పు. మంచి వాసన వస్తుంది. పప్పు ఎనుపుకుంటాము, రుబ్బుకుంటాము, అన్ని భాషలు ఒకటేనండి. పప్పు అంతా పప్పు గుత్తుతో రుబ్బుకున్నానండి. డేక్ష పెట్టినానండి. ఆయిల్ వేస్తున్నానండి. పప్పు అంత ఉంది కాబట్టి ఇంత ఆయిల్ సరిపోతుందండి.
చేసుకుంటే రుచిగా ఉంటాయి. బీదల మాంసం అంటారు కదా పప్పుని, కాబట్టి పక్క చక్కగా ఏమేమి వేయాలో అవన్నీ వేసి చేసుకుంటే గురిగాకు పప్పు బాగుంటుందండి. ఏదో తిన్నామంటే తిన్నాము పప్పు అట్లా కొంతమంది అలా చేస్తారు, అలా బాగుండదు. అన్నీ సమపాళ్ళలో ఉడకాలి, చక్కగా ఉంటేనే పప్పు రుచి. పప్పు తింటే అబ్బా అనాలన్నమాట, అట్లా ఉండాలి పప్పు అంటేను. వెల్లుల్లిపాయ రెబ్బలండి, ఎండుమిరపకాయలు, ఇంగువ, మంచి వాసన వస్తుందండి తాలింపు. ఇంగువ కూడా అలవాటు చేసుకోవాలండి. కొంతమంది తినరు, పళ్ళు ఊడిపోతే అంత అపోహ ఏమి లేదు, మంచిది ఆరోగ్యానికి, గ్యాస్కి అన్నిటికీ మంచిది. వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి ఇంగువ. పప్పు వేస్తున్నానండి. వేసేసి మూత పెట్టాలండి. చిన్నప్పుడు మా అమ్మ మూత పెట్టకపోతే నన్ను కొట్టేది చిన్న క్లాసుల్లో ఉన్నప్పుడు. చిన్న క్లాసులో నేను నేర్చుకున్నానండి. కాబట్టి ఇప్పుడు మూత పెడతాను, వచ్చి ఎక్కడ కొడుతుందని భయం. కానీ ఈ వాసన అంతా ఇక్కడే ఉంటుంది, ఇంట్లోనే అంత మంచి వాసన ఉంటుంది. ఇప్పుడు పప్పు వేసేస్తున్నానండి. పప్పు వేసినానండి, తాలింపు వేసినాను. ఒక్క క్షణం ఆగి ఆఫ్ చేసేస్తానండి.
గురిగాకు పప్పు అండి, సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి. టేస్ట్ చేసి చెప్తా.
హాయ్ ఫ్రెండ్స్, గురిగా పప్పు నా ప్లేట్లో ఉందండి. కొంచెం రైస్ వేసుకున్నా. ఇవి పచ్చిమిరపకాయ బజ్జీలండి, నాకేం ఇష్టం ఉండదు, కానీ ఇంట్లో తెచ్చినారు, ఒకటి పెట్టుకున్నాను. ఇదిగోండి పప్పు మంచి వాసన వస్తుంది, చాలా బాగుంది. ఎండుమిరపకాయలన్నీ వేగి చాలా వేడిగా ఉంది, బయట చల్లగా ఉంది వాతావరణము, పప్పు వేడిగా ఉంది, అన్నం వేడిగా ఉంది. మీరు మాత్రం చేసుకొని తినాలండి. ఆకు చూపించినా కదా, బా ఈ జన్మకి ఈ పప్పు అన్నం చాలు, అంత బాగుంది. నా కాళ్ళకి నేను మొక్కోట్లేదండి. మీరు చేసుకొని తినండి, మంచిది ఆరోగ్యానికి, బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం చూడండి, చాలా బాగుంది. పప్పు అంటే పప్పే, బాగుంది.
Thank you.
Thank you very much.